పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మీ రాస్యాధిపతి అయినటువంటి రవి రాశికి ఉచ్చస్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి రాశికి ఉచ్చస్థానంలో సంచరించేటప్పుడు సింహరాశిలో జన్మించినటువంటి వారు విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి ఎలా ఉంటుందంటే మీ యొక్క వాక్చాతుర్యం చేత ఎదుటివారిని బ్రహ్మాండంగా ఆకట్టుకుంటారు. పై అధికారుల నుంచి ప్రశంసలు కురుస్తూ ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి వారు చాలా కీలకమైనటువంటి స్థితికి వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. దశమ స్థానం అంటే దశమ భాగ్యస్థానంలో రవి యొక్క ప్రభావం. రవి ఉచ్చస్థానంలో సంచరించేటప్పుడు ఆర్థికంగా బ్రహ్మాండమైన ఫలితాన్ని ఇస్తారు. కానీ ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు పదవ తేదీ వరకు మీ రాశికి అష్టమ స్థానంలో ఉంటాడు. బుధుడు అంటే బుద్ధికారకుడు. బుద్ధికారకుడైనటువంటి బుధుడు మీ రాశికి అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు పదవ తేదీ వరకు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో నిర్ణయం తీసుకోలేకపోతారు. ఒకవేళ నిర్ణయం తీసుకుంటున్నప్పటికీ ఆ నిర్ణయం మీద ఊగిసలాడుతూ ఉంటారు. ముందుగా వెనక అటా ఇటా అటా ఇటా అనేటటువంటి సందిగ్ధత పెరిగిపోతూ ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదం అనేటటువంటిది అంచు దాకా వస్తుంది, దగ్గర దాకా వస్తుంది. ఒక్కసారిగా గుండె జారిపోయేంత భయం కలుగుతుంది. అంటే సింహరాశి వారికి ఈ మాసంలో ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. అష్టమ స్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నది. అష్టమంలో రాహు కూడా ఉన్నాడు. అష్టమ స్థానంలో కుజరాహు గ్రహాల యొక్క కలయిక, కుజరాహు గ్రహాలు కనుక కలిస్తే దాన్ని గ్రహయుద్ధం అంటారు. ఈ కుజరాహు గ్రహాల యొక్క కలయిక సహజంగా చెడు చేస్తుంది. పైగా మీ రాశికి అష్టమ స్థానంలో అష్టమ కుజుడు భూ నష్టాన్ని కలిగిస్తాడు. భూ సంబంధమైన వ్యవహారాలలో లాభం కలిగించకపోగా నష్టాన్ని కలిగిస్తాడు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చడం వలన సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఆరోగ్యపరమైన భంగం కూడా కలుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా అసలు తిన్నది అరగకపోవటం, కంటి నిండా నిద్ర పట్టకపోవటం అనేది ప్రధానమైన సమస్యలుగా సింహరాశి వారికి మారుతూ ఉంటాయి.
రియల్ ఎస్టేట్ చేసేటటువంటి వారికి బా ఇంతకుముందు చాలా ఎక్కువగా బ్రహ్మాండంగా చేసేవాడు ఇప్పుడేం ఇలా అయిపోతుందనే భావన కలుగుతుంది. అష్టమ స్థానంలో కుజుడు యోగాన్ని ఇవ్వడు. ఈ అష్టమ స్థానంలో కుజుడు యొక్క ప్రభావంతో మరొక దోషం ఏం జరుగుతుందంటే కుటుంబ జీవనంలో కూడా సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు కలిగిపోవటం కానీ, లేదా పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి వారి మధ్య విభేదాలతో దూరం అయిపోయి ఒక్కసారిగా బిజినెస్ క్లోజ్ చేసే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి. కనుక ఈ విషయంలో జాగ్రత్త పాటించాలి. తరువాత సింహరాశి వారికి తృతీయ దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఎక్కడున్నాడంటే మీ రాశికి భాగ్యస్థానంలో ఉన్నాడు. ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే బ్రహ్మాండమైన పని చేస్తారు. పగలు రాత్రి అనే తేడా లేకుండా కష్టపడతారు. అయినప్పటికీ కూడా దాని ఫలితాన్ని పొందటంలో ఆలస్యం జరుగుతుంది. కారణం ఏమిటంటే మీ దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడి మీద మీ రాశికి సప్తమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహం యొక్క వీక్షణం, చూపు, దృష్టి ఉంటుంది. శని వీక్షణం రవి మీద ఉంటుంది, శని వీక్షణం శుక్రుడి మీద కూడా ఉంటుంది. ఈ శని వీక్షణం రవి మీద పడినప్పుడు పితృదోషం అనేటటువంటిది ఒకటి వస్తుంది. ఈ పితృదోషం యొక్క ప్రభావంతో తండ్రి యొక్క ఆరోగ్యంలో ఇబ్బందులు కలుగుతాయి. లేదా వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని మీ పేరుతో మార్చుకోవటానికి కూడా సమస్యలుగా మారుతూ ఉంటాయి. అంటే చూడటానికి చాలా చిన్నదిగా కనిపిస్తున్నప్పటికీ సమస్య చాలా పెద్దదిగా, కాంప్లికేటెడ్గా, జటిలమైపోతూ ఉంటుంది. రోజు రోజుకి చిన్న సమస్య పెద్ద పెద్దదిగా మారిపోతూ ఉంటుంది. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఆకస్మికమైన ప్రయాణాలు కొద్దిగా ఇబ్బంది కనిపిస్తూ ఉంటాయి. కానీ అయినప్పటికీ రాస్యాధిపతి ఉచ్చస్థానంలో సంచరిస్తున్నాడు. పదవ తేదీ నుంచి బుధుడు కూడా కలుస్తాడు. కాబట్టి పదవ తేదీ నుంచి ఎలాంటి పని మొదలుపెట్టినా సరే చేపట్టినటువంటి కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తూ ఉంటారు. సమాజంలో మీకంటూ ఒక ప్రఖ్యా పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదించుకుంటూ ఉంటారు. సోదరులతో ఆస్తి సమస్యలు ఏవైనా ఉంటే వాటికి సంబంధించిన పరిష్కారం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ మాసంలో నూతన వాహన కొనుగోలు అంటే నూతనంగా స్థిరాస్తులు, వాహనాలు కానీ, గృహాలు కానీ, పొలాలు, ఇట్లాంటి స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు మీ భవిష్యత్తును బ్రహ్మాండంగా మార్చేసేటటువంటి విధంగా ఉంటాయి అని చెప్పవచ్చు. కానీ ఇక్కడ సింహరాశి వారికి అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ఎంతవరకు ఖర్చులను అదుపు చేయగలిగితే అంతవరకు ఖర్చులు అదుపు చేయాలి, లేకపోతే సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి. అసలు ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు ఉన్న సమయంలో రకరకాలైనటువంటి శారీరకమైన సమస్యలు, అంటే చేయవలసినటువంటి పని ఆన్ టైంలో చేయలేకపోవటం, బద్ధకం పెరిగిపోవటం, కొద్దిగా అనారోగ్యం అనేది కలుగుతుంది. అంతర్గత శత్రువులు కూడా పెరిగిపోతూ ఉంటారు. ఇక రెండవ తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉన్న సమయంలో పర్వాలేదు. ఇది కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, ప్రయాణాల పరంగా బ్రహ్మాండమైన ఫలితాన్ని ఇస్తుంది. కానీ నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం అత్యంత కఠినమైనటువంటి సమయం. ప్రతికూలతలు కలిగిస్తుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అన్నిటికన్నా అంటే ఎక్కువగా మానసికమైనటువంటి ప్రశాంతతను దూరం చేస్తుంది. ప్రయాణాలలో ఇబ్బందులు కలిగిస్తుంది. రుణాలు, గతంలో ఎవరైతే రుణాలు చేసి ఉంటారో ఆ రుణాలు తీర్చలేకపోవటం వల్ల రుణ వాళ్ళ యొక్క తీవ్రత, ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి కొద్దిగా సమస్యలు ఉంటాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం అక్కడ చాలా మంచిది. ఆరవ తేదీ ఉదయం సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి పదమూడవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉన్న సమయమంతా కూడా సింహరాశిలో జన్మించినటువంటి వారికి తిరుగులేనటువంటి శక్తిగా ఎదుగుతారు. ముఖ్యంగా ఆరవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారపరంగా అభివృద్ధికి సూచిస్తూ ఉంటుంది. ఎనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి పదవ తేదీ రాత్రి పదిన్నర గంటల వరకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలలో మీదైనటువంటి ముద్ర వేస్తారు. తోటి సహోద్యోగులు ఇబ్బంది పెడుతున్నప్పటికీ, అంటే కొలీగ్స్ నుంచి సమస్యలు కలుగుతున్నప్పటికీ మీదంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ముద్ర వేస్తారు. అద్భుతమైన రికగ్నైజేషన్ వస్తుంది. పదవ తేదీ రాత్రి పదిన్నర గంటల నుంచి పదమూడవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు సమయంలో కూడా అనేక రకాలైనటువంటి లాభాలు సూచిస్తూ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి అనుకూలం. పదమూడవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా అంత యోగాన్ని ఇవ్వదు, ప్రతికూలత కలిగిస్తుంది. ఆర్థిక నష్టాలు, సమస్యలు కలుగుతూ ఉంటాయి. మరి ఇప్పుడు చెప్పిన ఫలితాలు సింహరాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు లేదా ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉండి ఉంటాయి. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి సింహరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.